మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేయడం మనకి సాంప్రదాయం. దీనికి గల పురాణ కథ మనం చూసుకున్నట్లయితే, పూర్వం దేవతలు రాక్షసులు కలికి కలిపి పాల సముద్రాన్ని మదనం చేయడం, అందులోంచి అమృత భాండం కోసం ప్రయత్నం చేయగా అందులో మొట్టమొదటిగా హాలాహల విషం రావడం, ఆ విషం వల్ల సృష్టి నాశనం అయ్యేటువంటి స్థితి ఏర్పడడం. అప్పుడు దేవతలు రాక్షసులు అందరూ కలిపి శివుణ్ణి ప్రార్థించగా శివుడు అమ్మవారి శక్తి యొక్క అనుమతితో ఆ యొక్క హాలాహల విషాన్ని గర తన యొక్క గరళ కంఠంలోకి స్వీకరించి ఈ సృష్టిని రక్షించడం జరిగింది. ఆయన అలా స్వీకరించినప్పుడు ఆయనకి ఆయనకి అనేక ఇబ్బందులు కలిగి ఆయన అప్పుడే పాలసముద్రంలోంచి వచ్చినటువంటి చంద్రుణ్ణి పెట్టుకున్న ఆయనకు ఉన్నటువంటి అందు ఆయనకి వేడి పెరిగిపోయి శరీరంలో తట్టుకోలేనటువంటి స్థితి కలగడం, మెడలో సర్పాన్ని ధరించిన తల మీద గంగ ఉన్నా కూడా అది ఆ యొక్క విష ప్రభావం చేత చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితి వచ్చి ఆయన కొంతసేపు మూర్ఛిల్లడం జరిగింది. అలా మూర్ఛిల్లినటువంటి శివుణ్ణి చూసి దేవతలు ఋషులు కూడా ఆయన తిరిగి మేలుకునేదాకా ఉపవాసం జాగరణ చేసి శివనామ స్మరణతో గడిప గడిపారని, అలా గడిపిన సమయం కూడా శివరాత్రి సమయమే అన్నట్టుగా. ఇదే కాకుండా అలా ఉపవాసం జాగరణ చేసిన తర్వాత ఈశ్వరుడు మళ్ళీ తిరిగి లేచి యథాతథంగా మామూలు స్థితిలో ఉండడం చూసి అప్పటి నుండి మన యొక్క సనాతన ధర్మంలో విశేషించి శివారాధనలో ఉపవాసము జాగరణ మనకి చేయడం మన పెద్దల ద్వారా వచ్చినటువంటి ఆచారం. అయితే మనం చేసేటువంటి ఉపవాసం జాగరణ నేటి ఆధునిక తరంలో ఉపవాసం అంటే ఉప ఆవాసం, మీరు భగవంతుడికి దగ్గరగా ఉండడం, భగవంతుడినే తలుచుకుంటూ ఉండడమే ఉపవాసం తప్ప నేను ఆఫీసు పనులు చేసుకుంటూ లేదా నేను ఏదో కావాలని భగవంతుడు దగ్గర భగవంతుడి గురించి ఆలోచించకుండా ఏ సినిమాలు చూస్తున్నా వేరే ఏదో పనులు చేసుకుంటూ నేను ఉపవాసం ఉంటాను జాగరణ చేస్తాను అంటే అది శివారాధనలోకి రాదు. అటువంటి వారు చెయ్యి చేయన చేయవలసిన అవసరం లేదని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఉపవాస జాగరణ వంటి కార్యక్రమాలు చేసేటప్పుడు భక్తి శ్రద్ధలు చాలా ముఖ్యం. అసలు భక్తితో ఎందుకు ఉప ఉప ఉపవాసం జాగరణ వంటివి ఎందుకు ఆచరించాలి అంటే, మహాశివరాత్రి వంటి పుణ్య పర్వదినాలు ఈరోజు చేసేటువంటి శివారాధనకి కొన్ని కోట్ల రెట్ల పుణ్యఫలం వస్తుందని శాస్త్రం. అలాంటి ఈ పర్వదినము మనం ఏ పని చేసినా భక్తి శ్రద్ధలతో చేస్తే శివానుగ్రహం వల్ల భక్తి తత్వము కలిగి అటువంటి వ్యక్తి మోక్షం వైపు, జ్ఞానము వైపు అడుగులు వేస్తాడని, ఈ జ్ఞానము మోక్ష మార్గము కలగడం చేత అతను మోక్షానికి ప్రయత్నం చేయడానికి అర్హత సాధిస్తాడని, ఆ అర్హత సాధించిన తర్వాత అతను మోక్ష ప్రయత్నం చేసి భగవంతుడిలో ఐక్యమవుతాడని, మోక్షాన్ని పొందుతాడని శాస్త్రం. ఈ మోక్షం పొందేటువంటి ఈ యొక్క ఏదైతే ఈ విధానం ఉన్నదో అదే కలగాలి అంటే ముందు మనం చేసే ప్రతి పనిలో భగవత్ తత్వం, భగవత్ భగవంతుడి మీద భక్తి అనేది చాలా ముఖ్యం. ఆ భక్తి భావన లేకుండా చేసేటువంటి ఏ పూజ అయినా ఆర్భాటాల కోసం లేదా మన యొక్క కేవలం శారీరక మానసిక ఆనందం కోసం చేసేటువంటి పూజ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని ఒక్కసారి తెలియజేస్తూ, మీరు శివరాత్రి రోజు ఉపవాస జాగరణ దీక్షలు చేస్తే చేయాలి అనుకుంటే భక్తి ఉంటేనే, భక్తి శ్రద్ధలతో ఆచరించండి తప్ప మీ యొక్క ఎదుటి వారికి చూపించుకోవడానికి ఆర్భాటాల కోసం ఇలాంటివి చేయొద్దని మరొక్కసారి తెలియజేస్తూ, శివనామ స్మరణ చేస్తూ భక్తి శ్రద్ధలతో అక్కడ మీ దగ్గర ఉన్నటువంటి ఆలయంలో కావచ్చు, మీ యొక్క మందిరంలో కావచ్చు, శివారాధన చేస్తూ చేయడం వల్ల అటువంటి వారికి శివానుగ్రహం కలుగుతుందని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe YouTube dot com slash Alayadarsanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.